జాతీయ Bc సంక్షేమ సంఘం తరఫున R Krishnaiah గారి ఆధ్వర్యంలో బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో దాదాపుగా 30 పైగా కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, ఉద్యోగ సంఘాలుతో భవిష్యత్ కార్యాచరణ ప్రభుత్వ జీవో 9 పైన నిన్న గౌరవ హైకోర్టు ఇచ్చిన స్టేని పైన ఏ విధంగా భవిష్యత్ కార్యాచరణ ఉండాలి, మనం ఏ రకంగా ఈ 42% రిజర్వేషన్ సాధించుకున్న విషయం పైన ఈ రోజు మీడియా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ పెద్దలు రాజ్యసభ సభ్యులు R Krishnaiah గారు, అలాగే మాజీ మంత్రి వర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు, బీసీల పెద్దన్న మండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి గారు, అలాగే చెల్లు సుధాకర్ గారు, పల్లె రవికుమార్ గారు, వివిధ సంఘాల జాతీయ రాష్ట్ర నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. మీరు చూస్తే మిత్రులారా, 2 కోట్లకు పైగా ఉన్న బీసీల ఆకాంక్షల్ని నిన్న నిరాశపరుస్తూ కోర్టు స్టే విధించడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం గత కొంతకాలంగా మీనమేషాలు లెక్కిస్తూ దాని సవ్యమైన పద్ధతుల్లో సాంకేతికంగా ముందుకు వెళ్ళకపోవడం వల్లనే ఈ స్టే ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మీరు చూస్తే తెలంగాణ ప్రభుత్వం గత అసెంబ్లీ సమావేశాలలో చేసిన చట్ట సవరణ తాజా ఏదైతే ఉందో తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం 285/A దీన్ని సవరణ చేసి ఈ సవరణని గవర్నర్ గారికి పంపించడం జరిగింది. మరి అలాంటి చట్ట సవరణ పైన గవర్నర్ గారి సంతకం లేనందున నిన్న గౌరవ హైకోర్టు అదే అడిగింది, ఇప్పుడు ఈ చట్ట సవరణ పైన గవర్నర్ గారి సంతకం ఎందుకు తీసుకోలేదు అని చెప్పేసి. అలాగే మేము గత కొంతకాలంగా Bc రిజర్వేషన్ల పైన అసెంబ్లీ ఆమోదించిన ఆర్డినెన్స్ ఏమైతే ఉన్నాయో ఆ ఆర్డినెన్స్ ల పైన మాండమస్ పిటిషన్ వేసి ఆల్రెడీ ఆ గవర్నమెంట్ ఆర్డినెన్స్ ని అటు రాష్ట్రపతి గారికి పంపించి, గవర్నర్ గారికి పంపించి 3 నెలలు గడుస్తున్నా కాబట్టి తమిళనాడు తరహాలో తమిళనాడు ప్రభుత్వం గతంలో వాళ్ళు శాసనసభలో ఏర్పాటు చేసిన ఆమోదించిన చట్టాలని గవర్నర్ గారి దగ్గర, రాష్ట్రపతి దగ్గర అట్టిపెట్టడం వల్ల దాని కాలాతీతం అవుతున్న ఉద్దేశంతో కోర్టుకు వెళ్తే కోర్టు స్పష్టమైన తీర్పు ఇచ్చింది. ఏ బిల్ అయినా సరే ప్రజల చేత ఎన్నుకోబడిన శాసనసభలో చట్టం రూపొందిన తర్వాత 3 నెలల లోపు అనుమతి నిరాకరించడము, అనుమతించడము చేయాలి. ఒకవేళ ఏది చేయకుండా అట్లాగే ఆ బిల్లు గవర్నర్ గారి దగ్గర ఉంటే అది ఆమోదించినట్టే అని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి మనం మన శాసనసభలో మనకు పంపించిన బిల్లులకు కూడా గవర్నర్ గారి దగ్గర, రాష్ట్రపతి దగ్గర మోర్ దెన్ 4-3 మంత్స్ నుంచి అట్లా ఉన్నాయి కాబట్టి మాండమస్ పిటిషన్ ద్వారా దాన్ని చట్టంగా రూపొందించాల్సి ఉంది. మరి అది కూడా చేయకుండా నిన్న.